చలంగారి పాటలో గురువు చేసే పని అంతా ఇక్కడ ఉంది. నువ్వు రావు నన్ను పోనీవు, మరల్చి మత్తెక్కించి స్వప్నాలతో లాలించి మధురగానాలతో ఊగించి ప్రపంచానికి వ్యర్థునిగా చేశావు ఓ భగవాన్. నువ్వు రావు, నీ అనుగ్రహం ఇచ్చి నీ అనుగ్రహం ఇచ్చి నీలో నన్ను కలుపుకోవు. నా పద్ధతిలో నేను పోదామనుకుంటే వెళ్ళనివ్వు, నన్ను నా పద్ధతిలో నేను పోదామంటే నన్ను వెళ్ళనివ్వు. పోనీ నీలో నన్ను కలుపుకుంటావంటే కలుపుకునే ఒకటి కలుపుకోవటం లేదు. అంటే దీని అర్థం ఏంటంటే నన్ను పూర్తిగా ప్రపంచంలో కలవనివ్వకుండా, అంటే ఈ పనులన్నీ ఎందుకు చేస్తున్నావంటే నా బుద్ధికి అర్హత పట్టించడానికి, యోగ్యత పట్టించడానికి చేస్తున్నామని చెప్పటానికి నువ్వు రావు, నన్ను పోనీవు, మరల్చి మత్తెక్కించి స్వప్నాలతో లాలించి. ఒకవేళ జాగ్రత్త అవస్థలో నాకు ఏదైనా కష్టాలున్నా నువ్వు స్వప్నంలో కనిపించి నీ ప్రేమను కురిపిస్తున్నావు. స్వప్నాలతో స్వప్నాలతో లాలించి మధుర గానాలతో ఊగించి ప్రపంచానికి వ్యర్థునిగా చేసావు భగవాన్. నేను ఎంతో గొప్పవాని అయిపోవాలని ఇటువంటి గుణాలు నాకున్నా ఆ ఎందుకు పనికిరాని గుణాలని చెప్పి అవన్నీ నాకు దూరం చేసేసావు. నువ్వు రావు నన్ను పోనీవు, నా దారి నేను పోతానంటే పోనవేంటి నువ్వు? నువ్వు రానివ్వు నన్ను పోనీవు, మరల్చి మత్తెక్కించి స్వప్నాలతో లాలించి మధుర గానాలతో ఊగించి ప్రపంచానికి వ్యర్థునిగా చేశావు ఓ భగవాన్. పాడడానికి చివరి ముగింపు చేస్తున్నాం. హే భగవాన్, జయ భగవాన్, ప్రియ భగవాన్, ప్రభు భగవాన్, హే భగవాన్, జయ భగవాన్, ప్రభు భగవాన్. మనకి ఇంటికాడ కాలక్షేపం అవటాలేదు అనుకోండి, మాట్లాడవచ్చు. భగవంతుడి యొక్క లీలలు, భగవంతుడి యొక్క కబుర్ల గురించి మాట్లాడుకుంటున్నా మాట్లాడుకుంటాం అనుకుని ఊరికే కాలక్షేపాన్ని ముగ్గిపోతాం, మనకు తెలియకుండా ముగ్గిపోతాం అనమాట. అది కాలక్షేపానికి మాట్లాడుకున్నా సరే మనకు తెలియకుండా ముగ్గిపోతాం.